చెప్పను బ్రదర్ అన్న ఒకే ఒక్క మాటతో Allu Arjun శత్రువులై కూర్చున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఈ సంగతి అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఇటు Allu Arjun ఫ్యాన్స్కి బాగా తెలుసు. వీరిరువురి మధ్య తగాదా కాస్త రోజు రోజుకు వేడెక్కిపోతోంది. అయితే ఈ మిస్అండర్స్టాండింగ్స్కి ఫుల్ స్టాప్ పెడదామనే ఇంటెన్షన్తో Allu Arjun షాకింగ్ రెస్పాన్స్ ఇచ్చాడు డీజే డిస్లైక్స్ పై. ఈ రగడిని దృష్టిలో పెట్టుకుని పవన్ ఫ్యాన్స్ duvvada jagannadham DJ టీజర్ను కావాలని అనేక సార్లు డిస్లైక్స్ చేశారు సోషల్ మీడియాలో. ఆ దెబ్బకు మన Allu Arjun మీ డిస్లైక్స్తో నా జోరు ఆగదు, మరింత రెట్టింపు ఉత్సాహంతో నేను డీజే షూటింగ్ పూర్తి చేస్తాను బ్రో అంటూ షాకింగ్ కమెంట్స్ పెట్టారు. ఇక సాంగ్స్ టీజర్లో అల్లు తన పంచకట్టు స్టైల్లో రిథమిక్గా పంచకట్టును స్టైల్గా ఊపుతూ డాన్స్ చేస్తూ యాజ్ యూజువల్గా స్టైలిష్ స్టార్ అని నిరూపించుకున్నారు. ఏది ఏమైనా నేను ఎవరిని ఏమీ అనలేదు, ఏమని కమెంట్స్ చేయలేదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని నేను ఎప్పుడూ ఏమీ అనలేదు. అసలు అనవసరంగా ఈ మిస్అండర్స్టాండింగ్తో నా పైన, నా సినిమాల పైన ఎందుకు కోపం తెచ్చుకుంటున్నారో అర్థం కావట్లేదని అన్నారు Allu Arjun. కేవలం టీజర్కే ఇలా రెస్పాండ్ అయితే ఇక మూవీ రిలీజ్ అయితే ఎలాంటి ఇబ్బందులు తెస్తారో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని అనుకుంటున్నాడు Duvvada Jagannadham team.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.